Welcome to A B P Desam. ఎగువ ప్రాంతాలలో నిన్నటి వరకు ఉరకలెత్తిన గోదావరి నదీ ప్రవాహం ఈ రోజు కొంచెం తగ్గుముఖం పట్టింది. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఈ క్రమంలోనే పద్నాలుగు పాయింట్ నాలుగు సున్నా అడుగుల స్థాయి నీటి మట్టం చేరింది. అదేవిధంగా భద్రాచలంలో అయితే నలభై నాలుగు అడుగుల స్థాయి వరకు వరద ప్రవాహం ఉందని ఇప్పుడే అధికారులు చెప్తున్నారు. అక్కడ రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. అదేవిధంగా ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద కూడా రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగిస్తున్నారు అధికారులు. అయితే ఎగువ ప్రాంతాల నుంచి వెల్లువలా వస్తున్న వరద ప్రవాహంతో దిగువ ప్రాంతాల ప్రజలు చాలా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని వైనతేయ నది చెంతన ఉన్నటువంటి బోడసకుర్రు పల్లిపాలెంలో మనం ఉన్నాం. ఒకసారి విజువల్స్లో చూసినట్లయితే మొత్తం ఈ ప్రాంతం అంతా నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చాలా మోకాళ్ళ లోతు పైబడిన నీరు చేరి ఇక్కడ అందరూ కూడా పూర్తిగా నిరాశ్రయులైన పరిస్థితి కనిపిస్తుంది. వీరి కోసం ప్రభుత్వం ఇప్పటికే కూడా ఇక్కడ ఒక పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి దాదాపు ఐదు వందల మందికి పైగా ఇక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దాదాపు యాభై నాలుగు ఆవాస ప్రాంతాలలో నీట మునిగిన దాఖలాలు ఉన్నాయని ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వెల్లడించారు. అక్కడ దాదాపు అరవై అరవైకు పైగా ఈ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడంతో పాటు నిన్నటి నుంచి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహాయ సహకారాలు ఉంటున్నాయి. అందులో భాగంగా దాదాపు ఇరవై ఐదు కిలోల బియ్యం, అదేవిధంగా పూర్తిగా నీట మునిగిన ప్రాంతాలలో దాదాపు మూడు వేల రూపాయలు ఆర్థిక సాయంతో పాటు నిత్యావసర సరుకులు కూడా అందిస్తున్న పరిస్థితి ఉంది. పల్లిపాలెంలో ఏ పక్కన చూసినా కూడా అంటే వైనతేయ నదీ పైన అనుకున్నటువంటి ఈ ప్రాంతం పూర్తిగా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో ఈ మండల తహసీల్దార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు విషయం ఏంటో తెలుసుకునే ఇక్కడ ఏ విధమైన పునరావాస కేంద్రాలు జరుగుతున్నాయి, పునరావాస కేంద్రాలు ఎటువంటి సహాయ సహకారాలు జరుగుతున్నాయి, ఇక్కడ ప్రజలకు ఎటువంటి ప్రభుత్వ పరంగా ఆదుకునే పరిస్థితి అయితే ఉందన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పల్లిపాలెంకి సంబంధించి ఇక్కడ చాలా నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా అల్లర మండ అల్లవరం మండల పరిధి పూర్తిగా చాలా వరకు కూడా ఈ వైనతేయ నది పాయన ఆనుకున్నటువంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. ఈ మండల తహసీల్దార్ గారు మీరు తహసీల్దార్ గారు మీరు ఏం చెప్తారు, ఏ ఎలా మీరు చర్యలు తీసుకోబోతున్నారు?
మనకు ముఖ్యంగా ఈ అల్లవరం మండలంలో ఈ బా పల్లిపల్లి అనేది ఒక హ్యాబిటేషన్ అండి, బాటస్కూరు మండలం సంబంధ విలేజ్ సంబంధించింది. అదేవిధంగా గోపాయి లంక ఉంది, రెబ్బనపల్లి కూడా ఉంది. కానీ మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ పల్లిపల్లి అనేది ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది, ఫ్లడ్ ఎఫెక్టెడ్ మీరు చూస్తున్నారు కాబట్టి. అదేవిధంగా గత ఐదు రోజుల నుంచి మనం రోజు ఇక్కడ ఉన్న ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ అయిన పీపుల్కి రోజు భోజనము, బ్రేక్ఫాస్ట్, అలాగే సాయంత్రం డిన్నర్ ఇస్తున్నాము. అదేవిధంగా వీళ్ళకి రోజు ట్వంటీ లీటర్స్ can ఇంటింటికి మన పడవల ద్వారా, లైఫ్ జాకెట్ల ద్వారా వెళ్ళి మన ఆర్డబ్ల్యూఎస్ సహకారంతో వీళ్ళకి రోజు ఇంటింటికి మార్నింగ్ ఈవినింగ్ కూడా ట్వంటీ ట్వంటీ లీటర్స్ చొప్పున ఇంటికి ఇస్తున్నాం. అదేవిధంగా మనకి మెడికల్ క్యాంప్ కూడా జరుగుతుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కింద మెడికల్ క్యాంప్ నిర్విఘ్నంగా జరుగుతుంది. అదేవిధంగా మనకి వీళ్ళకి శానిటేషన్ కూడా ప్రతి ఒక్కరు మన మున్సిపాలిటీ అదే సెక్రటరీ సిబ్బంది కూడా ఇరవై నాలుగు గంటలు కూడా శానిటైజ్ చేస్తున్నారు. ప్రజల్ని ఎప్పటికప్పుడు మనం ఈ వాతావరణ సూచనలు బట్టి కూడా మనకు పైనుంచి ఇన్స్ట్రక్షన్ వచ్చినట్టు, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు ఏ విధంగా అయితే మాకు రోజు టీసీ పెట్టి అడుగుతున్నారు, దాని ప్రకారం ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రజల్ని ఇక్కడ ఉన్న ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నాం. అలాగే పోలీసు వారి సహకారంతోనూ, అదేవిధంగా మనకి సెక్రటరీస్ వారు, అలాగే విఆర్ఓలు, అలాగే లోకల్ సర్పంచ్ గారి సహకారంతో మేము ఇక్కడ ఉన్న ఈ ఉధృతిని ఈ ప్రజలకు దీని నుంచి కాపాడడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాము. ఎటువంటి ఇబ్బంది లేదు ఇప్పుడు దాకా. అదేవిధంగా బోర్డ్స్ కూడా పెట్టాము, మూడు బోర్డ్స్ పెట్టి ఇలాగ ఇక్కడ జనాలకి నిత్యావసర వస్తువులు అందిస్తాం. నిన్న నుంచి మనకి ఏదైతే ఇరవై ఐదు కేజీల బియ్యం ఉందో, కందిపప్పు ఉందో, అలాగే పొటాటోస్, అలాగే ఆనియన్, అలాగే పామ్ ఆయిల్ ఉన్నాయో ఇక్కడ ఉన్న నీట మునిగిన ప్రాంతాలకి ఆల్రెడీ మనం ఈ రోజు మధ్యాహ్నం వరకు వీళ్ళకి తొంభై మందికి ఇచ్చేసాము. ఇంకా రిమైనింగ్ గౌరవ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మిగతా రెండు వందల నలభై నాలుగు మందికి కూడా ఈ రోజు ఈవినింగ్ కల్లా మిగతా సరుకులు కూడా వస్తాయని తెలియజేశారు. కాబట్టి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క వరదల్లో మేము సహాయ సహకారాలు చేస్తూ ఇక్కడ ఉన్న వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. అదేవిధంగా కొంతమంది పారాసలైజ్డ్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళు కూడా మనకి రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టి వాళ్ళు కూడా ఇక్కడే సహకారం అందిస్తున్నాము. కాబట్టి ప్రజలకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మేము ఇక్కడ మా అధికారుల తరపున మేము భరోసా ఇస్తున్నాము. అదే మీడియా వారి సహకారం కూడా మాకు ఎంతగానో ఉంది ఇక్కడ. అలాగే నాయకులు కూడా నిన్న ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, వచ్చి పరిస్థితిని చూశారు. జనాలు కూడా ఇక్కడికి మీరు రిహాబిలిటేషన్ సెంటర్ రమ్మని అన్నారు, వాళ్ళు వస్తామని కూడా అంటున్నారు. కాబట్టి ఏదన్నా విపత్కర పరిస్థితులు వస్తే మొత్తం ఉన్న ఇక్కడ ఉన్న పీపుల్ని మా రిహాబిలిటేషన్ సెంటర్కి తరలించడానికి సన్నద్ధంగా ఉన్నామని మేము తెలియజేస్తున్నాను.
Thank you sir. అదేవిధంగా ఎగువ ప్రాంతాల నుంచి వరద అక్కడ తగ్గుముఖం పడితే ఈ ప్రాంతంలో పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సముద్ర తీరానికి ఆనుకుని ఉన్నటువంటి వైనతేయ నదీ పరివాహక ప్రాంతానికి ఆనుకున్నటువంటి పల్లిపాలెంలో ఈ ఈ ఈ వరద ఉధృతి పెరిగే అవకాశాలు ఉన్నాయి. స్థానిక సర్పంచ్ కూడా ఉన్నారు. ఏమంటే కొంతమందికి ఆర్థిక సాయం ఇది నిత్యావసర సరుకులు ఇవి చేశారు, ఇంకా కొంతమందికి కావాలని మీరు కలెక్టర్కి కోరిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఎటువంటి సహాయం మీరు కోరుతున్నారు కలెక్టర్?
ఒక డెబ్బై ఇళ్ళు వరకు నీట మునగడం జరిగిందండి. ప్రస్తుతానికైతే ఇరవై ఐదు కేజీలు బియ్యం, ఒక కేజీ కందిపప్పు, కేజీ పామాయిలు, అలాగే బంగాళదుంపలు, ఉల్లిపాయలు సప్లై చేయడం జరుగుతుందండి. అలాగే ఆర్థిక సహాయం కూడా మూడు వేలు కుటుంబానికి చొప్పున అందిస్తానని గవర్నమెంట్ మా గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. అలాగే ఇంకా నీట మునిగిన ఇల్లు, తాటాకు ఇల్లు లాంటివి, మట్టి ఇల్లు లాంటివి ఉన్నవి కూలిపోయే పరిస్థితి అయితే ఉంది. అటువంటి వారికి ఆర్థిక సహాయం కింద పదివేల రూపాయలు చొప్పున వారికి సహాయం అందిస్తే తర్వాత అన్న రోజున వారు ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడతాయని మేము అందరం అనుకుంటున్నాం.
ప్రధానంగా ధవళేశ్వరం బ్యారేజ్ దిగువన ఉన్నటువంటి ఒకసారి మనం పరిశీలిస్తే మూడు వైనతేయ అదేవిధంగా గౌతమి, వృద్ధ గౌతమి, వశిష్ఠ నదులకు సంబంధించి ఇప్పటికే కూడా చాలా ఉరకలెత్తిన ప్రవాహం కింది వైపుగా అంటే సముద్రం వైపుగా ప్రవహిస్తూ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే మూడు జిల్లాల కలెక్టర్లు కూడా అప్రమత్తమయ్యారు. ప్రధానంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో యాభై నాలుగు ఆవాస ప్రాంతాలు లంకల గ్రామాలకు సంబంధించి ఇక్కడ ముంపుకు గురైన పరిస్థితి అయితే ఉందని గుర్తించారు. అదేవిధంగా ఇప్పటికే పీగన్నవరం నియోజకవర్గ పరిధిలోని అయినవెల్లి మండల పరిధిలోకి వచ్చే ఎదురుబిడియం కాజ్వే కానీ, అటు పశ్చిమ గోదావరి పీగన్నవరం నియోజకవర్గాలను కలిపే కనకాయిలంక కాజ్వే కానీ ఇప్పటికే వరద నీటి ప్రవాహానికి కొంత కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా సఖినేటిపల్లి మండలం అంటే రాజోలు నియోజకవర్గ పరిధిలోని సఖినేటిపల్లి మండల పరిధిలో కూడా చాలా కాజ్వేలు అంటే అప్పన రాముని లంక కానీ, రామరాజు లంక కానీ ఈ గ్రామ పరిధిలో ఉన్నటువంటి కాజ్వేలు నీట మునిగిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఎగువ ప్రాంతాల నుంచి కనుక ఇంకా వెల్లువెత్తునగా వెల్లువెత్తే కనుక వరద ఉధృతి ఉన్నట్లయితే ఇంకా చాలా ప్రమాదకర పరిస్థితిలో వరదలు ఇటువైపుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా ఈ ఫ్లడ్ బ్యాంకులకు సంబంధించి కొంత ఆందోళన అయితే వ్యక్తం అవుతుంది. ఇప్పటికే రామచంద్రపురం మండల పరిధిలోకి వచ్చే కే గంగవరం మండల పరిధిలోకి వచ్చే ఒక ఫ్లడ్ బ్యాంక్ అంటే కరకట్ట కొంచెం బలహీనంగా ఉందని గుర్తించారు అధికారులు. అక్కడ ఇప్పటికే కూడా కొంత పటిష్టమైన చర్యలు ఇసుక బస్తాలతో ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఇంకా కొంత అక్కడ ఆందోళనకర పరిస్థితి అయితే కొనసాగుతుందని తెలుస్తుంది. అదేవిధంగా ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలోకి వచ్చే కుండలేశ్వరం అంటే కాట్రేనికోన మండల పరిధిలోకి వస్తుంది ఇది. కుండలేశ్వరం ప్రాంతంలో కూడా కరకట్టలు కొంచెం బలహీనంగా ఉన్నాయి. అలాగే వశిష్ఠ నదీ పాయకు ఆనుకున్నటువంటి రాజోలు ప్రాంతంలో కూడా కరకట్టలు అయితే కొంచెం బలహీనంగా ఉన్నాయి. ఈ ఫ్లడ్ బ్యాంకుకి సంబంధించి ఇప్పటికే కూడా ఈఈ అంటే హెడ్ వర్క్స్ ఈఈ ఇప్పటికే కొన్ని సూచనలు అధిక అధికారులకు చెప్పడం జరిగింది. ఈ ప్రాంతాల్లో బలహీన పడితే కనుక తప్పనిసరిగా ఇసుక బస్తాలతో పటిష్టపరచాలనేసి ఇప్పటికే సూచించడం జరిగింది. అదేవిధంగా నిన్న కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కూడా ఈ ప్రాంతాలకు పరిశీలించి మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వరద పరిస్థితులపై అంచనాకు వచ్చారు. అదేవిధంగా వైనతేయ నదీ చెంతను ఒకసారి మనం విజువల్స్లో చూసినట్లయితే ఉరకలెత్తే ప్రవాహం మొత్తం సముద్రం వైపుగా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. సముద్రం గనక యథాతథంగా అంటే ధవళేశ్వరం నుంచి పదహ దాదాపు పదిహేను లక్షల పైబడి క్యూసెక్కుల వరద నీరు క్రిందకి దిగువకు వదులుతుండగా ఈ నదీ ప్రవాహం ద్వారా కిందకి సముద్రంలోకి వచ్చింది యథాతథంగా కనుక తీసుకుంటే ఇబ్బంది లేదు. కానీ సముద్రం ద్వారా కనుక పూర్తి స్థాయిలో కనుక నీటి తీసుకోకపోతే కనుక ఈ లంక గ్రామాలు మరింత ముంపుకు గురయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ సాయం పరంగా అందిస్తున్న నిత్యావసర సరుకులు ఇప్పటికే కూడా మూడు జిల్లాల పరిధిలో అంటే ఉమ్మడి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల పరిధిలో ఇప్పటికే అందించారు. అదేవిధంగా తాగునీటి సదుపాయం ప్రధానంగా టిన్ల ద్వారా ఎవరికాలే మండల పరిధిలో ఆయా మండల అధికారుల సమక్షంలో ఇప్పటికే కూడా ఆర్డబ్ల్యూఎస్ శాఖ ద్వారా ఒకసారి మనం చూస్తున్న చూసినట్లయితే ఈ టిన్స్ ద్వారా ఈ సరఫరా నీటి సరఫరా అయితే అవుతుంది. అంటే ఇదివరకు ఈ పరిస్థితి లేకపోగా చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉండేది. అయితే కొత్తగా ఈ విధానాన్ని తీసుకొచ్చారు. ఎవరికి వాళ్ళ అంటే కుటుంబానికి రెండు టిన్నులు చొప్పున ఇప్పటికే కూడా పంపిణీ కార్యక్రమం జరిగింది. అదే ప్రతి వరద ప్రాంతంలో కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఉదాహరణకి ఈ అల్లవరం మండల పరిధిలోని బోడసకుర్రు ప్రాంతంలోనే అంటే ఒక పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి దాదాపు ఐదు వందల మందికి పైగా రోజు రెండు పూటలా కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఇదే విధంగా మూడు జిల్లాల పరిధిలో కూడా ఎక్కడైతే వరద ప్రభావం ఉందో ఆ ప్రాంతాల్లో గనక తప్పనిసరిగా మేము పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి భోజన సదుపాయాలు ఏర్పాటు చేశామని అధికారులు చెబుతున్నారు. ప్రధానంగా భద్రాచలం వద్ద ఈరోజు పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి చూసినట్లయితే దాదాపు నలభై నాలుగు వరకు అంటే దిగువకు దిగిన పరిస్థితిలో ఎగువ ప్రాంతాలు అంటే మహారాష్ట్ర కానీ ఇతర ప్రాంతాల్లో కానీ అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ భారీ వర్షాలు కనుక కురిసినట్లయితే మళ్ళీ భద్రాచలం వద్ద వరద ఉరవడి పెరిగి ఆ ధవళేశ్వరం వైపుగా ఉరకలెత్తి ఆ వైపుగా ఈ లంక గ్రామాలు ముంచెత్తే అవకాశం అయితే లేకపోలేదని అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ అప్రమత్తంగా ఉండి లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ప్రత్యేక అధికారులుగా నియమించిన అధికారులు కూడా ఎప్పటికప్పుడే అప్రమత్తంగా ఉండి నివేదికను అందజేయాలని మూడు జిల్లాల కలెక్టర్లు హెచ్చరించిన పరిస్థితి అయితే ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.